మాతాకి. సోదర సోదరిమణులారా, ఈరోజు మన బండ్లగూడ కన్యకా పరమేశ్వరి ఆలయంలో అంగరంగ వైభవంగా కుంకుమ పూజలు జరుపుకుంటున్న మహిళా సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదములు. మరియు ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నందుకు సంతోషంగా ఉంది. మన ఆర్యవైశ్య సంఘం లంగర్హౌస్ ఆధ్వర్యంలోనే అందరం కూడా ఒక కమిటీ లాగానే ఉన్నాము. ఇక్కడ ఒక టెంపుల్ కమిటీ అనేది స్టార్ట్ చేసి ఇంత పెద్ద ఎత్తున నిర్మాణం జరగడము అనేది ఇది ఒక చాలా సంతోషకరమైన విషయం. దానికి మనస్ఫూర్తిగా ఇక్కడ నిద్రాహారాలు మాని చాలా పట్టుదలతో మంచిగా కలిసిమెలిసి అందరూ కూడా పనిచేసి ఈ స్థాయికి తీసుకురావడం అంత ఈజీ అయిన పని కాదు. ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు దీనికి యొక్క ఎవరైతే సహాయ సహకారాలు అందిస్తున్న దాతలందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదములు. మహిళలందరూ కూడా ఐక్యంగా ఉండి ఒక ఆలయాన్ని అభివృద్ధి చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మనం వైశ్యులు ఎక్కడుంటే అక్కడ టెంపుల్స్ అనేది చాలా అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఈ ఏరియాలో ఉన్న మన ఆర్యవైశ్య సంఘం సోదరులందరూ ఈరోజు ఒక ఐక్యంగా ఉండి ఇక్కడ ఒక టెంపుల్ స్థాపించడము అనేది చాలా గొప్ప విషయం. మనకు ఏదైతే ఈ యొక్క స్థలం ఇచ్చిన వారైనా ఈ స్థలానికి ఈ కన్స్ట్రక్షన్ కు ఇచ్చిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరియు అదే మన టెంపుల్ మన ఆర్యవైశ్య సంఘం లంగరు ఆధ్వర్యంలో మన కమిటీ మెంబర్ల అందరి సలహా మేరకు మన ఆర్యవైశ్య సంఘం తరఫున నుంచి కూడా మనం ఈ టెంపుల్ కోసం మనం ఒక ఐదు లక్షల రూపాయలు ఈ సంఘ ఈ యొక్క కమిటీకి ఈ యొక్క టెంపుల్ యొక్క అభివృద్ధి కొరకు మన ఆర్యవైశ్య సంఘం తరఫున కూడా మనం ఇవ్వడం జరిగింది. కాబట్టి అది కూడా అందరికి కూడా ఆనందంగా మనం చెప్పుకోవాల్సిన విషయం కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బోలో వాసవి మాతాకి.